ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పాడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియ దేవుని బిడ్డలారా, చక్కగా ఈ వారమంతా ప్రభు కృపను బట్టి గొప్ప మంచి మాటలు వినడానికి ప్రభు సహాయం చేశాడు. ఇదిగో నీ ఎదుట తలుపు తీసి ఉంచి ఉన్నాను, దానిని ఎవడు వేయనేరడు. ప్రకటన 3:8ని మనం బేస్ చేసుకుని కొన్ని ఆధ్యాత్మికమైన మాటలు వినడానికి ప్రభు కృప చూపించాడు. దేవుడు ఎందుకు ఈ సంవత్సరం అనే తలుపు తెరిచాడు అంటే, విశ్వాసంలో ఎదగడానికి, ప్రార్థనలో ఎదగడానికి, సహవాసంలో ఎదగడానికి, రక్షణలో ఎదగడానికి, పరిచర్యలో ఎదగడానికి, దీవెనలో ఎదగడానికి, అలాగే దేవుని యొక్క రాకడ కొరకు సిద్ధపడడానికి. గమనించండి, ప్రభువు వచ్చే ఆ రోజు కానీ గడి కానీ మన ఎవ్వరికీ తెలియదు కదా, Bible చెప్పేది అదే. గనుక మెలకువగా ఉండండి అంటుంది Bible. లూకా సువార్త 12:36, తమ ప్రభువు పెండ్లి విందు నుండి వచ్చి తట్టగానే అతనికి తలుపు తీయుటకు అతడెప్పుడు వచ్చునో అని అతని కొరకు ఎదురు చూచు మనుషుల వలె ఉండుడి. ఆధ్యాత్మికంగా సిద్ధమై ఉండాలి అని దీని అర్థం. నిజమైన క్రైస్తవ జీవితంలో తప్పనిసరిగా ఉండవలసింది లేకుండా, అంటే క్రీస్తు ఆత్మ లేకుండా క్రైస్తవ జీవితం గడపాలని ప్రయత్నించడం ఒక విధంగా బుద్ధి లేని పని అని. అందుకే బుద్ధి లేని కన్యకలు విడువబడ్డారు, వారి కొరకు నరకం కాచుకొని ఉంది. మత్తయి సువార్త 25:11-13లో, అంతటా తలుపు వేయబడెను. ఆ తరువాత తక్కిన కన్యకలు వచ్చి, అయ్యా అయ్యా మాకు తలుపు తీయుమని అడుగగా, అతడు మిమ్మునెరుగనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. ఆ దినమైనను ఆ గడియనను మీకు తెలియదు గనుక మెలకువగా ఉండుడి. రాకడ తలుపులలో ప్రవేశించుటకు ఆలస్యం చేస్తే ప్రభు మనకు దొరకడండి. యెహోవా మీకు దొరుకు కాలముననే ఆయనను వెదుకుడి అని వాక్యం చెప్తుంది. అలాగే పరమగీతం 5:6లో, నా ప్రియునికి నేను తలుపు తీయునంతలో అతడు వెళ్ళిపోయెను. చూసారా, ఒకానొక దినాన ప్రభువు సువార్త తలుపు మూసి పరలోకపు తలుపు తెరస్తాడు. ప్రకటన 4:1లో, ఈ సంగతులు జరిగిన తరువాత నేను చూడగా అదిగో పరలోకమందు ఒక తలుపు తెరవబడి ఉండెను. యెషయా 22:22లో కూడా, నేను దావీదు ఇంటి తాళపు అధికార భారమును అతని భుజము మీద ఉంచెదను, అతడు తీయగా ఎవడును మూయజాలడు, అతడు మూయగా ఎవడును తీయజాలడు. ప్రియ దేవుని బిడ్డలారా, గమనిస్తున్నారా?
సమయం దాటకముందే ద్వారంలో ప్రవేశించాలి, లేదా తీయబడిన తలుపు వేయబడుతుంది. అప్పుడు ఎవరునూ ద్వారంలోనికి ప్రవేశించలేరు. నోవహు ఓడ తలుపు మూసివేసింది దేవుడే కదా. ఆదికాండం 7:16లో ప్రవేశించినవన్నీ దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము సమస్త శరీరంలో మగదియు ఆడదియు ప్రవేశించును. అప్పుడు యెహోవా ఓడలో అతనిని మూసివేసెను. గమనిస్తున్నారా? ఆదికాండం 7:21లో అప్పుడు పక్షులేమి, పశువులేమి, మృగములేమి, భూమి మీద ప్రాకు ప్రతి పురుగులేమి, భూమి మీద సంచరించు సమస్త శరీరులేమి, సమస్త నరులేమి చనిపోయిరి అని మనకు కనిపిస్తుంది. ఆ శిక్ష మనకు రాకముందే ప్రభువు మన కొరకు తెరిచిన ద్వారంలో ప్రవేశిద్దాం. ఆయనే ద్వారమై ఉన్నాడు. గమనించారా? తలుపు చేసింది నోవహు, తలుపు వేసింది దేవుడు. ఏ రోజు ఏం జరుగుతుందో మనకు తెలియదు గనుక ద్వారము తెరవబడి ఉన్నప్పుడే మనం ప్రవేశించాలి. యోహాను 10:9 నేనే ద్వారమునని ప్రభువు చెప్తున్నాడు. ఈ నూతన సంవత్సరంలో మన కొరకు తీయబడినటువంటి ఈ తలుపులలో మనం ఖచ్చితంగా ఈ ద్వారం అనబడిన యేసులో ప్రవేశించి ప్రభువుకు గొప్ప మహిమను మహిమపరిచే వ్యక్తులంగా మనం ఉండాలండి. అదే ప్రభు ఆశిస్తున్నాడు. కాబట్టి ఈ సమయాన్ని మీరు వృధా చేసుకోకండి. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో, ప్రాణముండగానే నీవు నేను ప్రభువుని నమ్ముకో. ఇవాళ కాదు రేపు, ఈ సంవత్సరం కాదు వచ్చే సంవత్సరం, ఈ నెల కాదు వచ్చే నెల అని నువ్వు పోస్ట్ పోన్ చేస్తూ ఉంటే, మొత్తానికి నువ్వు లేట్ చేస్తూ ఉంటే ఫైనల్గా నువ్వు లేట్ అయిపోవచ్చాము. నువ్వు లేట్ చేస్తూ ఉంటే నువ్వు లేట్ అయిపోవచ్చాము. కాబట్టి ఏ రోజు ఏం జరుగుతుందో మనకు తెలియదు కనుక జాగ్రత్త పడదాం. ప్రభు రాకడ కొరకు సిద్ధపడదాం. ఈ నూతన సంవత్సరంలో ఒకవేళ ప్రభువుకి ఇష్టం లేనటువంటి పనులేమన్నా ఉంటే వదిలిపెడదాం. ఆయన కోసం ఎదురు చూద్దాం. ఆయన వస్తున్నాడు, మనం కలుసుకోవాలి. మన భక్తి అదేనండి. మనందరి ప్రయాణము ఐగుప్తు అనే భయంకరమైన బానిసత్వపు చీకటి సంకెళ్లలో నుంచి ప్రయాణం మొదలు పెడుతున్నాం, మొదలు పెట్టాం. మన ప్రయాణము సుందరమైన కానానును చేరుకోవాలి. ఈ కానానును చేరుకునే ప్రయత్నంలో కోకొల్లలుగా బయలుదేరిన వాళ్ళు లక్షల్లో బయలుదేరారు. కానీ చూసిన వారు కానాన్ని కొంతమందే, పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే. భక్తి చేస్తున్నామన్న మాట కాదు, కానీ భక్తిలో శక్తి కలిగిన వ్యక్తిగా నువ్వు నేను ఉండాలి. ప్రభువుకు కనబడాలి. ప్రభు వస్తున్నాడు గనుక ఆయనతో కలుసుకునే కృప మనందరికీ ప్రభువు ఇచ్చునుగాక. విడువబడుట బహుఘోరమన్నాడు. ప్రభువు మనల్ని విడిచిపెట్టకుండా, మనము ఆయనను విడిచిపెట్టకుండా ప్రభువు మనకి సహాయము చేసి మనల్ని మన కుటుంబాలను ఆయనతో ప్రభువు ఏకం చేయునుగాక. Amen. God bless you all.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org.
మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.